మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
అంటే ఈ మధ్య కాలంలో కొంతమందిని చూసుకుంటే ఏ పని చేసినా కలిసి రావట్లేదు, చాలా నిరాశకి గురవుతూ ఉంటారు. వీ అంటే మన చేతి రేఖలను బట్టి అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అనేది చెప్పగలుగుతామా? హస్త సాముద్రిక ఏం చెప్తోంది?
మన గురించి మనం చెప్పేటువంటిదే హస్త సాముద్రికం అని చెప్పాను కదా. నిరాశకి గురవటానికి కారణం ఏమిటంటే ఓవర్ అంబిషన్ అంటాం అప్పుడు, కొత్త పదం.
ఓవర్ అంబిషన్
అంటే ఎక్కువ కోరుకోవటం,
అత్యాశ,
అత్యాశ. ఇప్పుడు ఈ ప్రస్తుత కాలంలో మనం నేను యాభై సంవత్సరాల నుంచి ఈ శాస్త్రాన్ని పరిశీలిస్తూ అనేక మందిని చూస్తున్నప్పుడు అప్పుడు చూసే హస్తాలకి ఇప్పుడు చూసే హస్తాలకి కొంత వ్యత్యాసం కనబడుతుంది. ఎందుకనంటే ఎక్కువ ఎక్కువ కోరుకోవటం అనేటువంటిది ఇప్పుడు
ఇప్పుడు జనరేషన్
జనరేషన్లో ఉంది. తొందరపాటుతనం, తెలివైన వాళ్లే కానీ తెలివిలో కూడా కొంత మూర్ఖత్వం, మార్పు చేసుకోకపోవటం, ఈ లక్షణాల వల్ల ఏమవుతుందంటే నేను అభివృద్ధి చెందలేకపోతున్నాను, నాకు అన్ని సమస్యలే, దీనికి కారణం ఎవరో అని కూడా డైవర్ట్ అయిపోతున్నారు ఇప్పుడు.
అవును.
కాదు,
దీనికి కారణం ఎవరు కాదు,
మనమే, మనకి మనమే, మనల్ని మనం తెలుసుకోవాలి.
ఫస్ట్.
తెలుసుకుంటే మన సామర్థ్యం ఏమిటి ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్, నేను దీనికి అర్హుడునా కాదా,
అవును.
మనం పొందినటువంటి దానికి మన అర్హత ఉందా, దాన్ని ఇంకా అభివృద్ధి చేసుకునేటువంటి వెసులుబాటు నా మనసులో ఉందా లేదా, నా బుద్ధిలో ఉందా లేదా.
అవును.
లేకుంటే మనం ఇప్పుడు ఒక ఉద్యోగంలో చేరుతాడు, ఒక నాలుగో స్టేజ్ ఎంప్లాయీగా చేరి స్టెప్ బై స్టెప్ ఇంప్రూవ్ అవుతూ
అవును.
సీఈఓ అయిపోతాడు. మనం సత్యనాదెండ్ల ఇలాంటి వాళ్ళని చూస్తాం.
సత్యనారాయణ.
ఒకళ్ళని అడిగితే ఏమంటారు, అతనికి అదృష్టం అంటారు.
అవును.
కాదు, అతని కృషి. నేను ఈ యాంగిల్లో వెళ్తే నేను సాధించగలను అని. ఇంకొకటి ఏంటంటే యాక్సెప్ట్ చేసేటువంటి లక్షణం కూడా ఉండాలి.
ముందు మెయిన్గా ఇది తెలుసుకోవాలి.
యాక్సెప్ట్ చేయాలి అంటే ఇప్పుడు తీసుకోవాలి.
ఏదొచ్చినా మనం తీసుకోగలగాలి.
తీసుకున్నప్పుడు అప్పుడు మనకి తృప్తి కలుగుతుంది ముందు, ఓహో, అప్పుడు తర్వాత ఏం చేయాలనేటువంటి ఆలోచన వస్తుంది.
అవును. ఆలోచన వస్తుంది.
అలా కాకుండా మనకు ఏదైనా అవాంతరం వచ్చినప్పుడు ఈ అవాంతరానికి కారణం వాడు అని నేను చాలామందిని చూస్తూ ఉంటాను. ఇప్పుడు జాబ్ వచ్చే వరకు కూడా ఓ ఆతృత పడిపోయి నాకు ఏదో రకంగా రావాలంటాడు. ఎంటర్ అయిన తర్వాత, అంటే నేను ఈ మధ్యకాలంలో చూశాను, ఎంటర్ అయ్యాడు, జాబ్లు చేస్తున్నాడు, లక్ష యాభై వేలు శాలరీ నెలకి, సాఫ్ట్వేర్ బాగానే ఉంది.
అవును.
కొన్ని రోజులు పోయేసరికి ఈ తను ఓవర్ ఎస్టిమేషన్ చేసేసుకుని తన సామర్థ్యానికి మించి ఈఎంఐలు కట్టడానికి ముందు సిద్ధపడిపోతాడు, అన్నీ ఏర్పాటు చేసుకుంటాడు.
ఉమ్. అవును, ఇక్కడే మొదలవుతుంది అసలు.
అక్కడ సమస్య స్టార్ట్ అయ్యింది.
ఉమ్.
అప్పుడు ఏమంటాడు, ఇంకా ఎక్కువ వచ్చేటటువంటి సంస్థ ఏదన్నా ఉందా, లేకపోతే ఈ సంస్థలో ఇంకా నన్ను ఎక్కువ తీసుకెళ్తారా అని చూస్తాడు.
అవును.
ఒకవేళ ఇతనిలో సామర్థ్యం ఉంటే వాళ్ళు గుర్తిస్తారు,
ఉమ్. ఉమ్.
ముందుకు తీసుకెళ్తారు.
అవును.
కానీ సామర్థ్యం లేదు, కానీ ఇతను నెత్తి మీద పెట్టేసుకున్నాడు, అందుకోసం ఫ్రస్ట్రేషన్లోకి వెళ్తాడు.
లేదు. ఉమ్.
అటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఇతర మార్గాల వైపు చూడటం మొదలెడతారు.
ఉమ్.
చూసి షార్ట్ కట్లో వచ్చేయాలి. అంచేత ఇక్కడ వచ్చే శాలరీని తీసుకెళ్ళిపోయి
ఉమ్.
జోదంలో కొంతమంది, లేకపోతే షార్ట్ పీరియడ్లో ఎదిగిపోతాం కదా షేర్స్ అని ఇలాగని, లేకపోతే బెట్టింగ్ అని ఇలాంటి వాటికి వెళ్తారు.
ఉమ్. బెట్టింగ్లను. ఉమ్.
లేదా ఎవరికొకరికి డబ్బులు ఇచ్చి చేద్దాం అనుకుంటారు, లేదా వ్యాపారాల్లోకి వెళ్తారు.
ఉమ్.
ఇక్కడ మనం దేనివల్ల ఈ అన్నిటిలోకి వెళ్ళాడు
ఆశ వల్ల ఇంకా కావాలి, ఇంకా.
కావాలి, అప్పుడు సమస్యలు స్టార్ట్ అయిపోతాయి కదా.
ఉమ్. అవును.
ఈ లోపల ఏం చేస్తాడు, ఇవన్నీ పెట్టుకోవటం వలన అక్కడ వర్క్ సరిగ్గా చేయలేకపోతాడు,
ఉమ్. ఉమ్.
టైంకి వెళ్ళలేకపోతాడు, ఈ బర్డెన్ పెట్టేసుకుని అక్కడ నిద్రపోతాడు, లేకపోతే ఏదో మిస్టేక్ చేస్తాడు.
ఉమ్. ఆ.
మిస్టేక్ చేసామని వాళ్ళు చేస్తే నా దగ్గరికి వచ్చి చెప్పినటువంటి వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
ఏంటంటే నా వల్ల కంపెనీ బాగుపడిందని.
ఉమ్.
అరే ఎంత రాంగ్గా వెళుతున్నావు నువ్వు, నీ వల్ల కంపెనీ బాగుపడటం ఏంటి, కంపెనీ వల్ల కదా నీకు ఎంప్లాయ్మెంట్ వచ్చింది అని చెప్పి ఇక్కడ యాక్సెప్ట్ చేయలేకపోతున్నాడు, వ్యతిరేక భావం అనమాట.
ఆ, అవును. <laughs> ఉమ్. అవును.
అక్కడి నుంచి ఘర్షణ, ఘర్షణతోటి
మొత్తం జీవితం నాశనం. ఉమ్.
అప్పుడు ఈ జాతకాలు చెప్పించుకోవడానికి నాలాంటి పామిస్టుల దగ్గరికి, ఇంకో శాస్త్రాలు చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్తారు.
ఉమ్.
అంటే దొరికిపోయాడు. ఇంకా వెంటనే నీకు ఇది ఫలానాది ఆవహించింది, అందువల్ల నువ్వు అతలాకుతలం అయిపోతున్నావు, దీనికి పరిహారం చేయాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
పరిహారం చేయాలంటే దానికి డబ్బులు పట్టరా, దానికి మళ్ళీ అప్పు చేయటం, మళ్ళీ ఆ పరిహారం చేయటం.
అవును. ఉమ్.
పరిహారం చేస్తే సెట్ అయిపోద్దా? నువ్వు మారితే సెట్ అయిపోద్ది.
ఉమ్.
నువ్వు మారడానికి ఇష్టపడట్లేదు, నీ మైండ్లో మారడానికి ఇష్టపడట్లేదు.
అవును.
అది శాస్త్రం చెప్పుద్ది. ఇక్కడ నేను చూస్తాను, చూసినప్పుడు నీ మైండ్లో వేవరింగ్ ఉంది, హెడ్లైన్లో వేవరింగ్ ఉంది, నీ చేతిలో పెళుసుదనం ఉంది, అంటే ఒప్పుకోవట్లేదు, వంగేటువంటి స్వభావం లేదు.
ఉమ్. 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 ఉమ్.
నువ్వు మా మారు, నువ్వు మా మార్పు చేసుకుని నువ్వు నీ జీవితాన్ని క్రమంగా ఓవర్ అంబిషన్కి వెళ్లకుండా నువ్వు తగ్గి ఉండి ఎదట మనిషిని యాక్సెప్ట్ చేసి నీవు పొందిన దానికి నువ్వు తృప్తిపడి అప్పుడు నీ సామర్థ్యాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తే
ఉమ్. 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 ఉమ్.
ఆటోమేటిక్గా నువ్వు సుఖంగా ఉంటావు.
సుఖంగా ఉంటారు.
ఇది చెయ్యాలంటే ఏంటి అంటే, ఇప్పుడు నేను గత నలభై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలు చూస్తే నలభై సంవత్సరాల నుంచి ఎప్పుడు పరిష్కారాలు పరిహారాలు చెప్పలేదు సాముద్రిక శాస్త్రంలో.
ఆ! హ్మ్.
అయితే ప్రతి వాళ్ళు అడుగుతున్నారు కదా అని చెప్పేసి ఆలోచన చేస్తే, ఓహో దీన్ని మెదడు కదా కేంద్రం, ఈ మెదడుని ఆధిపత్యం వహించేటువంటి వాడు ఈ ఆత్మకి పరమాత్మ గనక, ఈ ప్రకృతి శక్తులన్నీ కూడా పరమాత్మ స్వరూపాలు గనక, మన వేదాల్లో చెప్పిన పురాణాల్లో చెప్పిన ప్రకృతి శక్తులను ఆరాధించమని చెప్తున్నారు కదా.
హ్మ్. హ్మ్. అవును.
అంచేత ఆ ప్రకృతి శక్తులైనటువంటి మనం జీవిస్తున్నటువంటి ఈ కుటుంబం, సౌర కుటుంబంలో నవగ్రహాలని మనం పెట్టుకున్నాం కనుక వీటిని ఆరాధించేటువంటి ఒక క్రియ మన సనాతన ధర్మంలో ఉంది కనుక, ఇక్కడ ఎక్కడ లోపం ఉందో ఆ లోపాన్ని సరి చేసుకోవడానికి ఆ దేవతను మనం మనసులో ప్రతిష్ఠించుకుని మనకి మనమే క్రియ చేసుకోవాలి పరిహారం.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు మనలో మార్పు స్టార్ట్ అవుతుంది.
వస్తుంది. అవును.
అంటే మనం ఆ మొహాన్ని అద్దంలో చూసుకున్నట్లే మన మనస్సుని మనం అంతర్ముఖులమై ఏం జరుగుతోంది ఇక్కడ, నాకు ఏం జరుగుతుంది, ఎందుకు జరిగిందండి, మన నష్టం ఎందుకు వచ్చింది, నువ్వు ఎక్కువ కోరుకుని నీ సామర్థ్యం లేకుండా వెళ్ళిపోబట్టే కదా వచ్చింది.
చూస్ ఆ! ఆ! హ్మ్. హ్మ్. అవును.
అది నువ్వు గమనించినప్పుడు వాటిని అన్నింటినీ ఒక్కొక్కటిని షట్టర్లు క్లోజ్ చేసుకుంటూ వస్తే నువ్వు హ్యాపీగా ముందుకి వెళ్ళగలుగుతావు.
హ్మ్. ఎల్ అవును.
అది చెప్తుంది శాస్త్రం.
<chuckles>
అంతే తప్ప అపోహల్ని, అనవసరమైనటువంటి క్రియల్ని ప్రోత్సహించదు.
హ్మ్. హ్మ్.
ఈ మన జీవితం కోసం ఇంకొకళ్ళ మీద ఇంకొకళ్ళ మీద నెపం వేయటం కానీ ఇంకొకళ్ళ మీద ఆధారపడటం కానీ చేయకూడదు.
అవును. అవును.
మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి.
<chuckles> అవును గురుగారు.
అది దాన్ని చెప్పేటువంటిదే సాముద్రిక శాస్త్రం.
అక్షరాల అక్షరాల నిజం. అవును. అక్షరాల నిజం మీరు చెప్పింది. చాలా బా చెప్పారు. నమస్కారం.
నమస్తే అమ్మా.